ఒకరోజు ఏకాంత ప్రార్థనకి ఉపవాసం ఉండి చెరువు కట్ట మీదకి వెళ్ళాను. నా అనుభవం చెప్తున్నాను నేను. ఏకాంత ప్రార్థనకి ఉపవాసం ఉండి నాతో పాటు ఒక ఇరవై నుంచి ముప్పై మంది తమ్ముళ్ళు, వాళ్ళు కూడా ఉపవాసం ఉన్నారు. తరచుగా ఏకాంత ప్రార్థనకి అలా వెళ్ళేవాడిని నేను. అప్పుడు నాతో పాటు ఇరవై ముప్పై మంది ఉన్నారు. అందరం కలిసి ఏకాంత ప్రార్థనకి వెళ్ళాం. విశాలమైన స్థలం, దాదాపు నూట వంద ఎకరాలకు పైన మంచినీళ్ల చెరువు. ఆ మంచినీళ్ల చెరువు దాని చుట్టూ కొలత కాలినడక నడిస్తే మూడు కిలోమీటర్లు వస్తుంది. అంత నిడివి కలిగిన చెరువు. ఎక్కడైనా కూర్చోవచ్చు, నిర్మానుష్య ప్రాంతం, ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవచ్చు. అలాగే పెద్ద చింత తోపు, పెద్ద పెద్ద చెట్లు, ఎప్పుడోళ్ళు నాటిన చెట్లు ఉన్నాయి అక్కడ. ఎండ కొడితే ఆ చెట్ల కింద చల్లగా ఉంటుంది. ఉదయం వేళల్లో సాయంత్రం వేళల్లో చెరువు కట్ట మీద మంచి ప్రకృతి, నీళ్లు, ప్రశాంతత, చాలా బాగుంటుంది. అయితే మేమేం చేసామంటే డే మొత్తం అక్కడే గడపాలని ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకొని వెళ్ళాం. నిద్రపోయే వాళ్ళకి చెప్తున్నాను నేను. సరే, ఫాస్టింగ్ ఉన్నాను, కొంచెం నీరసం అనిపించింది. ఎందుకు నీరసం అంటే, నేను నాతో పాటు ఉన్న వాళ్ళతో ఎక్కువగా దేవుని మాటలు మాట్లాడుతూ ఉంటాను, నా అలవాటు. నోరు మూసుకొని మౌనంగా ఉండటం కష్టం. నేను తమ్ముళ్ళు పక్కన ఉంటే వాళ్ళకి ఏదో ఒకటి దేవుని సంగతులు మాట్లాడుతూ ఉంటాను, వాళ్ళు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు, ఏదో విషయాలు మాట్లాడుతూ ఉంటాం. అలా మాట్లాడటం వల్ల కానీ, లేదా ప్రార్థనలో నేను నడుస్తూ అటు ఇటు తిరుగుతూ ప్రార్థన చేయటం వల్ల కానీ కొంచెం అలసట వచ్చింది. ఆ చెరువు కట్ట మీదే ఆ రోజు మబ్బులు చేస్తూ ఉంది వాతావరణం, అంటే నీడగా కూడా, అంటే కొంచెం మేఘాలు అడ్డుపడతా ఉన్నాయి, ఎండ తీవ్రత అంతగా లేదు. మోకాళ్ళుని ప్రార్థన చేసి ఆ చెరువు కట్ట మీదనే కొంచెం నాకు అలసట అనిపించి అట్లనే పడుకున్నా. పడుకొని నిద్రపట్టా. దేవుడు నేర్పిన పాఠం అన్నమాట. ప్రార్థనకు ఉపక్రమించినప్పుడు వచ్చిన పని మీద దృష్టి పెట్టాలి కానీ నిద్రపోకూడదు అనే పాఠం నేర్పాడు అక్కడ. అందుకే ఏదైనా ముందు ప్రార్థనకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయాలి. ముందు దేవుడు ఏ పని నిమిత్తమైతే మనల్ని అక్కడికి ఆకర్షించాడో ఆ పని ముగించి మనం చేయాలనుకున్న కర్తవ్యాన్ని నెరవేర్చి ఆ తర్వాత నువ్వు ఏ కార్యక్రమానికైనా వెళ్ళు. ముందు ఏ పని నిమిత్తం దేవుని దగ్గరికి వెళ్ళావో, దేవుని రమ్మని పిలిచావో ఆ కార్యక్రమాన్ని నువ్వు నెరవేర్చాలి. పండుకుండి నిద్రపోయాను. ఎంత నిద్రపోయానంటే ఒక కల కూడా వచ్చింది. కల వచ్చిందంటే ఒక రేంజ్లో నిద్రపోయినట్టేగా.
పట్టపగలు మిట్ట మధ్యాహ్నం చెరువు కట్ట మీద చక్కగా దురాత్మల స్వైర విహారం చేసేటువంటి ప్రదేశం, వాటి అడ్డా లాంటి చోటది, మాంత్రికులు మంత్రప్రయోగాలు చేసేటువంటి జోన్ అది. రక్తపు అన్నాలు కలిపి పెద్ద పెద్ద ముగ్గులేసి మంత్ర ప్రయోగాలు చేసే ప్రదేశం అక్కడ, దురాత్మలను ఆవాహనం చేసే ప్రదేశం అది. ఎందుకంటే అవి కూడా చూశాను నేను అక్కడ. అలాంటి ప్రదేశంలో ప్రార్థనకి వెళ్ళి అబ్రహాం గారిని మొద్దు నిద్రపోయినట్టు గాఢ నిద్రపోయా. మళ్ళీ ఎంతోసేపు కాదు, జస్ట్ కొంతసేపే. తర్వాత మెలకు వచ్చి లేచి, ప్రభా క్షమించు నాన్న, నేను నిద్రమత్తున్నయ్యాను అనుకొని లేచి నీళ్లు తాగుదామని చెరువులోకి దిగా. చెరువు నిండా నీళ్లున్నాయి ఫుల్లుగా. నేను నీళ్లు తాగుదామని వెళ్ళిన మెట్ల దగ్గర ఎదురుగా పెద్ద గుంట. నాకేం ఈదటం రాదు, గజ ఈతగాళ్ళు తెలుసు నాకు, కానీ నేను మాత్రం గజమీతగాడిని. దేవునికి స్తోత్రం. వెళ్ళి నీళ్లు తాగుదామని ఒడ్డునున్న మెట్లు కాకుండా నీళ్ళల్లో ఉన్న మెట్లు లోపలికి వెళ్ళి ఇంకొంచెం ముందుకెళ్తే నీళ్లు ఇంకా ఫ్రెష్గా తాగొచ్చని ఒక అడుగు నీళ్ళల్లో ఉన్న మెట్టు మీదకి వేస్తే దన్మని జారి అలాగూ వెల్లకిల్లబడి ఇక్కడ దాకా వెళ్ళిపోయా నీళ్లలోకి. ఎలా ఆగానో నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. ఒక వ్యక్తి నన్ను పట్టుకొని ఆపేసినట్టు అనిపించింది. లేకపోతే అప్పుడే షాలేం రాజు అనేవాడి కథ ముగిసేది. ఎందుకంటే పడటం వెల్లలికలో పడ్డాను, సగం పడ వెళ్ళిపోయాను నీళ్లలోకి. నేను ఎదురు పడ్డ దగ్గర పెద్ద గుంట, ముందుకన్నా పడితే కాళ్ళు చేతులు ఆడించి కొంచెం ముందుకో అటో ఇటో రావచ్చు. వెల్లకిల పడ్డోడు తిప్పుకొని మళ్ళీ ఈదటం అనేది సాధ్యం కాదు. అది జరిగింది. దేవుని కృపను బట్టి కొంచెం నీళ్ళల్లో ఉన్న మెట్టే పాచి బట్టి జారే స్థితిలో ఉంటే లోపల ఇంకా డేంజర్గా ఉంటాయి. కానీ మూడు నాలుగు మెట్లు దిగిపోయి కూడా ఒక వ్యక్తి నన్ను షర్ట్ పట్టుకుంటే కానీ ఆగిపోయినట్టు ఆగిపోయినా. అక్కడే కూర్చుండి కాసేపు ఆలోచించాను ఏం జరిగిందని. ఫస్ట్ నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ప్రార్థనకు వచ్చినప్పుడు ప్రార్థన మీద ఏకాగ్రత పెట్టకుండా నిద్రపోవటం తప్పు అనేది నా ఆత్మలో నాకు అర్థమైంది. ఏమర్థమైంది? ఏ పని నిమిత్తం వచ్చానో ఆ పని జరగకపోవటం, దానికి బ్రేక్ పడుతుంది అంటేనే. కొన్నిసార్లు మీరు గమనించండి, కావాలంటే ఆత్మీయులకు అర్థమైంది నేను చెప్పేది. ప్రార్థన చేద్దామని నువ్వు వెళ్తావు, చెయ్యి బుద్ధి కాదు. చాలా ఫీల్తో అనుకుంటావు, ఈరోజు నేను బాగా దేవునితో గడపాలని. ఏకాంతానికి వెళ్ళొచ్చు, మందిరానికి రావచ్చు, లేకపోతే ఇంట్లోనే గదిని శుభ్రం చేసుకొని కూర్చుందాం అనుకోవచ్చు, కానీ నీకు ఫీల్ రాదు.
ఏదో కొంచెం ఇబ్బందికరంగా, భారకంగా, అసౌకర్యంగా, అన్ఈజీగా అనిపించి ఆపేస్తావు. పరిశీలనగా చూడు, ప్రార్థించాల్సిన నువ్వు ప్రార్థన చేయకుండా ఆగిపోయావు అంటేనే శత్రువు నిన్ను గెలిచాడని అర్థం, గెలిచాడని అర్థం. ఖచ్చితంగా దాని తాలూకు శోధనను అనుభవిస్తావు. ఒకసారి కాదు, ముమ్మారు నేను ఈ అనుభవాన్ని ఎరిగాను. మూడు సార్లు, మూడు సార్లు కూడా పడ్డాను నేను. ప్రార్థన చేద్దామని పోయి ప్రార్థన చేయకుండా ఒకసారి ఒట్టిగా కూర్చొని గంటల సమయం గడిపేశారు. ప్రార్థన చేయలే. పోయిన పని ఎందుకు పోయాను? చాలా తీవ్రమైనటువంటి ఆసక్తితో పోయా, ప్రార్థనలో గడుపుదాం, తండ్రితో గడుపుదామని. కానీ అది చేయలే. సోది మాటలు మాట్లాడుకుంటా టైం వేస్ట్ చేశా. అక్కడ అక్కడ కూడా పడటం అనేది జరిగింది. అక్కడ ఓ పాఠం నేర్పాడు దేవుడు. మళ్ళీ ఇంకోసారి కూడా అదే జరిగింది. ముమ్మారు నేను స్పష్టంగా గుర్తించాను, ప్రార్థనకి వెళ్ళినప్పుడు, దేవునితో మాట్లాడాలని పోయినప్పుడు ఆయన మన కోసం అక్కడ వచ్చి ఉంటాడు, ఆయన మన కోసం ఉంటాడు, ఆయన సన్నిధి దిగొస్తుంది, తండ్రి వస్తాడు. నువ్వు ఇంత ఆసక్తితో ఆయన కోసం నేను వెళ్ళి దేవునితో గడపాలని నువ్వు సిద్ధపడినప్పుడే దిగొస్తాడు అక్కడికి. నా కుమారుడు వస్తున్నాడు, నా కుమార్తె వస్తుందని. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో కూర్చోకుండా, ఆయనతో మాట్లాడకుండా, ఆయన స్వరం వినకుండా, ఆయన సన్నిధిని కనిపెట్టకుండా అక్కడ దాకా పోయి సైతాను ఇచ్చిన శోధనకు, ప్రేరణకు లొంగిపోయి, శరీర బలహీనతకు లొంగిపోయి నువ్వు ఆ ప్రాముఖ్యమైన విషయాన్ని ప్రక్కన పెడితే ఆయన వెళ్ళిపోతాడు మళ్ళీ. కానీ నిన్ను గెలిచిన శత్రువు నిన్ను దెబ్బ కొడతాడు. ఎప్పుడు లైఫ్లో మర్చిపోవద్దు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు ఎవరన్నా వచ్చి బయట పిలిచినా నువ్వు మోకాళ్ళ మీద నుంచి లేవద్దు. మంచి అలవాటు కాదది. నువ్వు ప్రార్థనలో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చి తలుపు తట్టినా, నిన్ను పిలిచినా, ఫోను మోగినా నువ్వు లేవద్దు. నువ్వు ఫస్ట్ దేవునితో గడుపు. ఎందుకంటే బయట పిలిచే వ్యక్తి కంటే, ఫోన్లో పిలిచే వ్యక్తి కంటే, కేకలేసే వ్యక్తి కంటే నీ ముందు కూర్చున్న వ్యక్తి ఘనుడు, శ్రేష్ఠుడు. మిగిలిన వాటికి మిగిలిన వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఆయన తృణీకరించినట్టు అయిద్ది. కాబట్టి భక్తి సాధకులు ఎవరు కూడా అలా చేయొద్దు.